కొల్లేటి కోటను పాలించిన చక్రవర్తులు ఆ తల్లిని దేవతలకే పెద్దమ్మగా కొలిచేవారని, అందుకే ఇక్కడి అమ్మవారు పెద్దింట్లమ్మగా పూజలందుకుంటుందని అంటారు. తొమ్మిది అడుగుల ఎత్తు విశాల నేత్రాలతో పద్మాసన భంగిమలో దర్శనమిస్తున్న ఈ తల్లి కైకలూరు మండలంలోని కొల్లేరు మహాసరస్సు చెంతన కొలువు తీరిన పార్వతీదేవి స్వరూపంగా భావిస్తారు. పెద్దింట్లమ్మ కొల్లేటి కోటను స్థిర నివాసంగా చేసుకుని మత్స్యకారుల ఇలవేల్పుగా భక్తుల నీరాజనం అందుకుంటున్న ఈ తల్లికి అక్కడ కొలువైన జలదుర్గామాతకు జరిగే జాతరా మహోత్సవాలకు ఇదే మా ఆహ్వానం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మార్చి ఒకటవ తారీఖు నుండి మార్చి పదమూడవ తారీఖు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించే ఈ జాతరలో మార్చి పదిన జరిగే ఎంతో విశిష్టత కలిగిన జాతర జలదుర్గామాతతో గోకర్ణేశ్వర స్వామి వారి కళ్యాణాన్ని తిలకించేందుకు ఎన్నో రాష్ట్రాల నుండి భక్తులు విచ్చేస్తుంటారు.